హలో దోస్తులు, అందరికీ నమస్తే. మనమైతే ఈరోజు సెంటరింగ్ లోడ్ వేసుకుంటున్నాము. ఇదైతే మన బామిని గోందిగాం MH అన్నమాట, మహారాష్ట్రకు. ఈ లోడ్ అయితే కొంచెమే లోడు, ఎందుకంటే అది రోడ్డు మొత్తం బాగా ఖరాబ్ ఖరాబ్ ఉన్నది కాబట్టి, రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి కొంచెమే లోడ్ వేసుకుంటున్నాం మనం అయితే. చూడండి, నార్మల్గా ఉంటుంది లోడ్ అయితే, మరీ బాగా ఏం కాదు. అటు రోడ్ వర్క్ సైట్ ఉన్నాయి కాబట్టి మనమైతే అన్లోడింగ్ పాయింట్ కాడికి వచ్చేసినాం. మనం రాకట వచ్చిన తోవ అనేది మీకు పోంగ చూపెడతాను నేను ఎంటీలో. ఇప్పుడైతే కొంచెం తొందర తొందర రావాలనుకొని వచ్చినాము అన్లోడింగ్ పాయింట్ కానీ. అయితే బండి అయితే మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది, మొత్తము బాగా ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది బండి అయితే. ఆ మొత్తము బురద ఉండే రోడ్ కన్స్ట్రక్షన్ వల్ల, బాగా అంటే బాగా బురద ఉండే, అంత ఆగం ఆగం అయిపోయింది బండి అయితే నాది. అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. సామాన్ అయితే గిన్నెనే. ఇక ఆడ కొంచెం ఘాట్ సెక్షన్లు ఉంటాయి కాబట్టి మనం సామాన్ కొంచెం తక్కువ తెచ్చుకున్నాం. ఇగో ఈ బిల్డింగ్కు మనము తెచ్చిన సామాన్ అయితే ఇది మొత్తం MH గోందిగాం ఊరు పేరు. చూడండి మొత్తం ఇది రోడ్డు పరిస్థితి, మొత్తం పొక్కల రోడే. ఇటుకెళ్ళి వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త, బాగా లోడ్ వేసుకొని రాకండి. బాగా పొక్కలు, రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మీకు ఇంకా ముంగట చూపెడతా నేను. అందరు కొంచెం ఇటు గోందిగామ ఇటు వచ్చేటప్పుడు అయితే మాత్రం కొంచెం ఆలోచించి లోడ్ కూడా తక్కువనే వేసుకొని రండి. రోడ్ కన్స్ట్రక్షన్స్ వల్ల బురద బురద ఉన్నది మొత్తము, దిగబడే పరిస్థితులు ఎదురవుతాయి. రాంగ్ అట్లనే మీరు వీలైతే ఒక వాటర్ బాటిలు, టిఫిన్ బాక్స్ అయితే తెచ్చుకోండి. రోడ్డు పొంట మాత్రం మనకి ఎటువంటి విధంగా సౌకర్యం అనేది లేదు. అట్లనే స్టెఫినీ మాత్రం ఇంపార్టెంట్గా పెట్టుకోండి. స్టెఫినీ లేకుంటే పరిస్థితి మనది ఘోరంగా ఉంటుంది. ఒక్కరు కనబడరు, మనకైతే ఏమి దొరకాయి. చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని మీరు స్టెఫినీ మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి వెంబడి. డీజిల్ గీజిల్ అన్నీ ఫుల్గా కొట్టించుకొని రండి, ఎందుకంటే రోడ్డు మీద మనకు సహాయం చేసే వారైతే ఎవ్వరు ఉండరు. మొత్తం కంకర రోడ్డు, అంత పొక్కలు పొక్కలు, మరీ దారుణం అయిపోయింది. ఒకసారి చూసుకోండి మీరు కూడా. కానీ జంగలు అడవి మాత్రం చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. కానీ రోడ్డు ఒకటి మైనస్, రోడ్డు వర్క్ జరుగుతుంది. నేను మీకు ముంగట చూపెడతా, ముంగట వస్తుంది. రోడ్ వర్క్ అయితే జరుగుతుంది చూడండి. ఇదైతే మన బండి మొత్తం ఇగో ఇట్లానే ఉంటుంది రోడ్డు. ఆడాడ బురద, ఇదంతా బురదే, వర్షాలు కొడుతున్నాయి కాబట్టి. అటు వెళ్ళే వాళ్ళైతే వీడియో ఒకసారి చూసి అంటే ఆలోచించి లోడ్ వేసుకోండి, కొంచెం తక్కువనే వేసుకోండి. ఘాట్ సెక్షన్ కూడా ఉన్నది.
మొత్తం అడవి, చెట్లు, ఎటు చూసినా చాలా అంటే చాలా బాగుంది వాతావరణం. కానీ రోడ్ ఒక్కటి మాత్రం బాగలేరు.
కనబడుతుంది అటు సైడ్.
అది ఇంకొక 2-3 సంవత్సరాల కంప్లీట్ అయితే మస్తు అవుతుంది రోడ్డు కూడా. మొత్తం కంకర రోడే.
ఆ?
ఇక మొత్తం ఇటువంటి
అక్కడ దానిలో మస్తు సిమెంట్ రోడ్.
రోడ్ అయితే ఇట్లుంటది కాబట్టి మీరు కొంచెం ఆలోచించి లోడ్ చేసుకొని పోండి. మొత్తం పొక్కలు అంటే పొక్కలు, చాలా అంటే చాలా ఇబ్బంది.
ఇద్దాం ఒక నాలుగైదు ఏదైనా వస్తుంది.
పొద్దున 11ంటికి వెళ్తే నాకు సాయంత్రం మళ్ళీ నేను చెన్నూరుకి రిటర్న్ వచ్చేసరికి 5 దాటింది.
ఈడికెళ్ళి కొడదాం, బండి కొడదాం. ఇక్కడ మంచిగా ఉన్నాయి కదా రోడ్డు, బండి కొట్టడానికి కొడదాం.
ఆ విధంగా ఉన్నది రోడ్ అయితే, మొత్తం పొక్కలే. అడవిలో మాత్రం లొకేషన్ చాలా అంటే చాలా బాగున్నది, కానీ పొక్కలు మాత్రం అట్లనే ఉన్నాయి పొక్కలు కూడా.
ఊరికే పెట్టి కథం. సినిమా వచ్చినట్టు రావాలి.
అందుకే అటు సైడ్ వెళ్ళే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఆలోచించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.